వచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, అదేవిధంగా అధ్యక్షుడైనటువంటి కట్ట నరసరావు గారు, దూల్పా లక్ష్మణరావు గారు, వార్డు కౌన్సిలర్స్, ప్రత్యేకంగా ప్రతి ఏటా ఏర్పాటు చేసే పార్టీ అధ్యక్షుడు మేక వెంకటేశ్వర గారు, సెక్రటరీ రాధా గారు, దూల్పా లక్ష్మణరావు గారు, గుడ్డిపల్లి రమేష్ గారు, వైవీఎస్ రెడ్డి గారు, మల్లె కొండ గారు, వార్డు కౌన్సిలర్ బుజ్జి, అదేవిధంగా పుల్లయ్య, నాగరాజు, తాటి రామారావు, ఇక్కడ వచ్చే తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా, రిటైర్డ్ ఎంఆర్ఓ భోజరాజు గారు, అందరూ కూడా పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నిజంగా మన నాయకుడు చాలా గొప్ప నాయకుడు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఏదైతే క్రమశిక్షణతో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుడి నినాదంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తే, అదే పార్టీలో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమే ధ్యేయంగా ముందుకు నడుతున్న విషయాలు కూడా తెలుసు. రాష్ట్ర విభజన తర్వాత మన రాష్ట్రానికి ఆదాయం లేదు, ఇండస్ట్రీస్ లేవు, IT లేదు, రాజధాని లేదు. ఇటువంటి తరుణంలో లోటు బడ్జెట్ ఉన్న ప్రభుత్వాన్ని ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు 14 నుంచి 19 వరకు చక్కగా పరిపాలన చేస్తే, 19 నుంచి 24 నుంచి ప్రభుత్వం పూర్తిగా అవినీతితో, అరాచకాలతో, అప్పులతో ఉంటే, ఈనాడు మన ముఖ్యమంత్రి గారు ప్రభుత్వాన్ని మరి ఏ విధంగా నడిపిస్తున్నారో కూడా తెలుసు. ఏ విధంగా IT సంస్థలు చేస్తున్నారు, ఇండస్ట్రీ పాలసీ ఏ విధంగా పెట్టారు, రాజధాని ఏ విధంగా యుద్ధప్రాతిపదికన మీద నిర్వహిస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి నిజంగా ఈరోజు యువతకు ఉద్యోగాలు ఇబ్బంది పడుతూ ఉంటే ఇండస్ట్రీస్ని అనేక దేశాలు తిరిగి పెట్టుబడి చేయడానికి కూడా మన ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో నిజంగా మనందరం కూడా అటువంటి నాయకుడి యొక్క ఆచరణలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా ఉండటం కూడా అదృష్టంగా భావించాలి. భావితరాలు తలుచుకునే విధంగా ఈరోజు నందమూరి తారక రామారావు తలుచుకుంటాను. భావితరాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే రాష్ట్రానికి అందరూ గుర్తుకునే విధంగా ఆ చేసే అభివృద్ధి కార్యక్రమం అందరూ చూస్తాను. వారి పాటలోనే యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా పరిపాలన దక్షతతో నిజంగా ఈరోజు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా నారా చంద్రబాబు నాయుడు పేరు నిలబెట్టే విధంగా లోకేష్ పరిపాలన అదే విధంగా ఉంది. మనందరం కూడా వారి యొక్క ఆయురారోగ్యాలు సంతోషంగా ఉండాలని చెప్పని ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు వినాయక గుడిలో పూజ తెచ్చుకున్నాం. అదేవిధంగా ఈరోజు మసీదుకి వెళ్తాం, చర్చిలో కూడా ప్రార్థన చేసి మన నాయకుడికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మన పరిపాలన, రాష్ట్ర పరిపాలన ఉండే విధంగా చేసే విధంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై తెలుగుదేశం.